Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. ఈ దినమున మేము ముళ్ళపూడి అనే గ్రామంలో ఉన్నాం. ఇక్కడ మరి పాస్టర్ గారు కంచర్ల సుదర్శన్ అయ్య గారు వారి యొక్క గృహంలో ఈరోజు ఒక కూడిక thanks giving meeting ఏర్పాటు చేశారు. ఎందుకంటే వారి మనవడికి, మరి ప్రసాద్ పాస్టర్ గారి కుమారుడికి మంచి జాబ్ ఇచ్చాడు దేవుడు. అలాగే ఈ నెల 22న వివాహము కుదిరింది, వివాహం జరగనైంది. దానికి ముందుగా దైవజనులను ఆహ్వానించి మమ్మల్ని యొక్క చక్కగా గృహంలో కృతజ్ఞత కూడిక మీటింగ్ పెట్టారు. దానికి రావడం జరిగింది. దేవుడు చూడండి, చక్కని గృహం వీరికి ఇచ్చారు. ఎందుకంటే దేవుని సేవకులు ఉన్నతంగానే ఉండాలి. Praise the Lord. దేవునికి అసాధ్యమైంది లేదు. క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చునని ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 19వ వచనంలో రాయబడింది. అలాగే దేవుడు వీరి అవసరాలు తీర్చాడు. ఎలాగంటే చక్కని మంచి ఇల్లు ఇచ్చాడు. చూద్దాం రండి, అయ్యగారు గృహం చూపిస్తాను. ఇదంతా ఒక హాల్ అన్నమాట. దేవునికి మహిమ. అలాగే బెడ్రూమ్లోకి వెళదాం. దేవునికి మహిమ కలుగును గాక. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. Praise the Lord. ఇదిగో పాస్టర్ గారు బాబు, ఆ దేవుడు పరంజ్యోతి, చక్కని దైవజనుల పేరు కూడా మరి నామకరణం చేయబడటం జరిగింది. అయితే బాబుకి గవర్నమెంట్ జాబ్ వచ్చింది. అలాగే వివాహం కూడా కుదిరిందనమాట. ఎందుకంటే తన యందు భయభక్తులు గల వారి కోరిక దేవుడు నెరవేరుస్తాడు. ప్రభుకు మహిమ కలుగును గాక. చూడు, మంచి అందగాడు, అలాగే మంచి సౌమ్యుడు, దేవుని యందు భయభక్తులు గలవాడు, యవన బిడ్డ, దేవునికి నమ్మకంగా జీవిస్తున్నాడు. మరి దైవజనుడికి పరిచర్యలో సహాయ సహకారంగా ఉంటున్నాడు. అందుకే దేవుడు చక్కని గృహము వీరికి ఇచ్చారు. అలాగే బాబుకి మంచి జాబ్ ఇచ్చారు. సరే, నెక్స్ట్ మరి ఆ పెద్ద బెడ్రూమ్ కూడా ఉంది. దేవునికి మహిమ కలుగును గాక. ఇది పెద్ద బెడ్రూమ్ ఇది. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు అద్భుతంగా వీరికి గృహం ఇచ్చారండి. ఈ రోజు ఈ గృహంలోకి వచ్చి వీరిని ఆశీర్వదించాం. దేవునికి మహిమ కలుగును గాక. ఇటు చూస్తే కిచెన్ రూమ్. ఇలా వెళ్దాం. కిచెన్ కూడా చక్కగా, కిచెన్ కూడా చూడు ఎంత చక్కగా అందంగా మంచిగా దేవుడు ఈ కిచెన్ రూమ్ కూడా వీరికి ఇది కట్టడం, చాలా కన్స్ట్రక్షన్ చాలా అందంగా కట్టారు. Praise the Lord. అలా చూద్దాం రండి. ఇది బయట కూడా చక్కని మొక్కలు పెట్టారన్నమాట. ఎన్ని బయట చూడండి, ఈ ఆవరణంలో అనేక మొక్కలు, ఆ తర్వాత పూల కుండీలు. ఇటు కూడా చూస్తే వీళ్ళందరూ విశ్వాసులు అన్నమాట. ప్రార్థన జరిగింది, అందరు పాల్గొన్నారు. రండి చూద్దాం. ఇక్కడ చక్కగా నాకు ఈ మొక్కలు అంటే చాలా ఇష్టం. మరి ఆ విధంగా చక్కని మొక్కలు కూడా ఈ ప్రాంతంలో పెట్టడానికి దేవుడు కృప చూపారండి. దేవుడు గొప్ప దేవుడు, ఆశ్చర్యకరుడు. మరి తన బిడ్డల కోరికను నెరవేర్చే దేవుడు ఆయన. దేవునికి మహిమ. ఎందుకు చూపిస్తుంది? దేవునికి మహిమ రావాలి. దేవుని సేవకులు ఉన్నతంగా ఉండాలి. ఇది దేవుడు చేసిన కార్యం. ప్రభు ఈ కుటుంబాన్ని ఆశీర్వదించను గాక. కాబట్టి ఈ కుటుంబం కొరకు చిన్న ప్రార్థన చేద్దాం.
ప్రేమ స్వరూపి, నీకు స్తోత్రములయ్యా. దైవజనుని ప్రేమించి ఇచ్చిన గృహంకై నీకు స్తోత్రాలు. కుటుంబాన్ని దీవించండి. ఈ ఇంటిలో ఉన్న వారిని మీరు ఆశీర్వదించి మీరు మహిమ పొందుతున్నారు. ఏసు నామమున ఓబేదెదోము దేవా తను ఆశీర్వదించబడినట్టుగా ఒబేదేమును తన సొత్తంతటిని ఆశీర్వదించినట్టు దైవజనుల కుటుంబాన్ని, వారి బిడ్డల సొత్తంతటిని ఆశీర్వదించండి. ఏసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవునికి మహిమ. ప్రసాద్ పాస్టర్ గారండి, దేవునికి మహిమ కలుగును గాక. Thank you. God bless you. Please do subscribe my channel.